Lovely lifestyle. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు ఎర్లీ మార్నింగ్ అండి. ఆ రోజు మార్నింగే లేచి నలుగు స్నానాలు అయ్యాక మేమందరం రెడీ అయిపోయి మా ఇంటి ముందు అయితే మేము భోగిమంట అయితే వేసుకున్నాం. ఊర్లో పెద్ద భోగిమంట వేశారు, కానీ మా ఇంటి ముందు అయితే మేము సరదాగా భోగిమంట అయితే ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా భోగి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఆ తర్వాత ఇంకా భోగిమంట దగ్గర నుంచి వెళ్ళినాక మేము ఇంకా పూజ అది కంప్లీట్ చేసుకున్నాము. ఆ ఫోటోలు అన్నీ చూసి అన్ని ఫోటోలు పెట్టారేంటి అనుకోకండి, అందరి దేవుళ్ళని మా ఇంట్లోనే పెట్టేసుకున్నాం మేము. ఇంటిని మించిన ప్రశాంతత ఎక్కడా ఉండదండి. గుడికి వెళ్ళిన ప్రశాంతత కన్నా ఇంట్లో కూర్చుని పూజ చేసుకునే ప్రశాంతత నాకు ఎక్కువగా బాగుంటుంది. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఇంక రోడ్డు మీదకి అయితే వచ్చేసామండి. మా కా I mean విజయనగరంలో అది ఫస్ట్ టైం రైల్వే స్టేషన్ రోడ్లో ఇదైతే పెట్టారండి. సిటీ సెంటర్ అని పెద్ద షాపింగ్ మాల్, చాలా బాగుంది. మేమైతే షాపింగ్ కూడా చేసాం. నాకైతే డ్రెస్సులు అవి కూడా బాగా నచ్చినాయి. మీరు ఎవరైనా దగ్గరగా ఉంటే వెళ్ళండి. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, త్వరలో ఇంకా మా ఇంకా ఎక్కువ షాప్స్ అయితే రావచ్చు. ఇంకా తర్వాత ఈ వీడియో వచ్చేసి ఇది సంక్రాంతి రోజు అండి. ఇంకా సంక్రాంతి రోజు మేమైతే కారిడార్లో సంక్రాంతి థీమ్ అది వేసుకుని మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, మీరు అందరూ చూసారని అనుకుంటున్నాను. మేము ముందు రోజే కైట్స్, ఇంకా మట్టి పాట్స్, చెరుకు మొక్కలు అన్నీ రెడీ చేసుకున్నామండి. చేసుకుని సంక్రాంతి రోజు అయితే మేము ముగ్గు అది పెట్టి మంచిగా డెకరేట్ చేసుకున్నాం. కానీ చాలా బాగా నచ్చింది నాకు కూడా, నాకే కదా అందరికీ చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఇంటి బయట వచ్చేసి ఇంకా ఇటుపక్క ఎంట్రన్స్లో ఒకటి, అటుపక్క ఎంట్రన్స్లో ఒకటి, రెండు ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే చాలా మంచు పడిందండి మాకైతే. ఇటుపక్క బాగా సంక్రాంతి రోజు అయితే మంచు చాలా బీభత్సంగా ఉంది. ఆ మంచులో నాకు అసలే ఈ హెల్త్ బాగోక నేను ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు అయితే పెట్టాలని అస్సలు అనుకోలేదు. ఇంకంతే సంక్రాంతి రోజు నైట్ వచ్చేసి మకర జ్యోతి పూజ జరుగుతుందని మేమందరం భీమిలీకి అయితే వెళ్ళాము. భీమిలీలో ఇంకా చాలా బాగుందండి చూడటానికి కూడా, కలర్ఫుల్గా మంచిగా లైటింగ్లు అవి పెట్టి చాలా పెద్ద తీర్థంలాగా జరిగింది. చిన్నప్పుడు తీర్థాలంటే ఎంత ఇంట్రెస్టో మనందరికీ కదా. ఇప్పుడైతే ఇంట్రెస్ట్ ఉన్నా చాలా మందికి టైం లేక వెళ్ళట్లేదు. మేమైతే వెళ్ళి చూసి వచ్చాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఊర్లో లేడీస్ అందరూ ముగ్గులు, వంటలు, జెంట్స్ ఏమో కోడి పందాలని బిజీగా ఉంటే యూత్ మాత్రం ఎందుకు ఖాళీగా ఉంటారండి, వాళ్ళంచక క్రికెట్ టోర్నమెంట్స్ పెట్టుకున్నారు. Total four days six teams ఈ గేమ్స్ అయితే ఆడారు. ఫైనల్గా వచ్చేసి రెండు టీమ్స్ అయితే ఫైనల్స్కి వచ్చినాయి. చీతా హంటర్స్, డైనమిక్ ఈగల్స్. వీళ్ళు వచ్చేసి చీతా హంటర్స్, వీళ్ళు రన్నర్అప్గా నిలిచారు. వీళ్ళకి వచ్చేసి medals and man of the match and cash prize కూడా గెలుచుకున్నారు.
నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అందరూ ఈ స్మార్ట్ ఫోన్స్‌లో పడి ఎవ్వరూ ఫిజికల్‌గా గేమ్స్ ఆడడమే మానేశారు. అట్‌లీస్ట్ అప్పుడప్పుడు అయినా ఇలా అందరూ ఈ పండగలకు ఊర్లొచ్చి అందరూ కలిసి ఇలా ఆడి ఇదంతా బా అనిపించింది నాకు. ఇలా గ్యాదర్ అవ్వడం కూడా బా అనిపించింది. మా కుర్మిన అనిల్ ఆధ్వర్యంలో ఈ గేమ్స్ అన్నీ కూడా మంచిగా జరిగాయండి. ఎటువంటి గొడవలు లేకుండా మంచిగా జరిగాయి. అండ్ వీళ్ళు వీళ్ళందరూ ఈ టోర్నమెంట్ అయిపోయిన తర్వాత భోజనాలు అవి పెట్టుకుని బాగా ఎంజాయ్ చేశారండి. నాకైతే వీళ్ళ ఎంజాయ్మెంటే బాగుందనిపించింది మా అందరికంటే. మాదే ఉంది వండుకుంటూ కూర్చున్నాం. వీళ్ళే నయ్యో ఎంచక్క. ఎలా అయినా జెంట్స్ హ్యాపీ అండి. పండగ అయినా ఏదైనా వాళ్ళకే ఎంజాయ్మెంట్ మనకంటే. వీళ్ళు క్యాష్ ప్రైజ్ కూడా గెలుచుకున్నారు. ఇంకా నెక్స్ట్ టీం వచ్చేసి డైనమిక్ ఈగల్స్, వీళ్ళేనండి విన్నర్స్. ఈ విన్నింగ్ టీంకి వచ్చేసి వీళ్ళకి కూడా మెడల్స్ అండ్ క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చారు వీళ్ళకి. క్యాష్ ప్రైజ్ అండ్ ఇంకా ఫైనల్గా కప్ కూడా వీళ్ళదే. గేమ్స్ అయితే చాలా మంచిగా ఆడారు అండ్ మంచిగా ఆర్గనైజ్ కూడా చేసుకున్నారు. నేను ఇంకా ఒరిజినల్ వాయిస్ పెట్టలేదు కానీ వీళ్ళు చక్కగా మంచిగా యాంకరింగ్లు కూడా చేసుకున్నారండి. కామెంటరీలు కూడా వీళ్ళే మంచిగా చేశారు. ఫైనల్గా కెప్టెన్ చేతుల మీదుగా కప్పు, క్యాష్ ప్రైజ్ కూడా గెలుచుకున్నారండి. వీళ్ళ ఆనందానికైతే అసలు అవధులే లేవు. ఎవరు గెలిచారు అన్నది మ్యాటర్ కాదు, సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుని ఎలా ఎంజాయ్ చేసాం అన్నది మాత్రమే మ్యాటర్. ఓకేనండి, ఇవి మా సంక్రాంతి సంబరాలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.